హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు కలర్ఫుల్ స్నాక్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. ఎస్పెషల్లీ పిల్లల కోసం స్పెషల్గా ప్రిపేర్ చేసిన potato cheese balls. Potato and cheese కాంబినేషన్లో అద్దరిపోయే ఫ్లేవర్స్తో ఫ్రై కానీ బేకింగ్ కానీ వీటిని చేసుకుంటే మంచి క్రిస్పీ అండ్ క్రీమీ టెక్చర్లో ఉంటాయండి. ఎస్పెషల్లీ కూల్ కూల్ వెదర్లో వీటిని మనం వేడివేడిగా సర్వ్ చేస్తే ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే. ఎక్కువగా పిల్లలకి స్కూల్ నుంచి రాగానే స్నాక్స్గా వీటిని సర్వ్ చేయండి. పిల్లలు మంచిగా ఇష్టంగా ఒక్కటి కూడా వదిలిపెట్టుకోకుండా తింటారు. రెస్టారెంట్ స్టైల్లో ఉండే ఈ పొటాటో చీజ్ బాల్స్ని టమాటో కెచప్తో సర్వ్ చేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటాయండి. అసలు నేను చెప్పడం కాదు, మీరు కూడా ఈ వీడియోని చూసి ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ ఎలాగో తెలుసుకుందాం. ఈ రెసిపీ కోసం అయితే నేను మెయిన్ ఇంగ్రీడియంట్గా టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పొటాటోస్ని తీసుకున్నాను. ఈ పొటాటోస్ని మంచిగా పీల్ చేసుకుని క్లీన్ చేసుకోవాలి. నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు పిల్లలంతా ఎక్కువ ఇష్టపడేది వెజిటేబుల్ వచ్చేసరికి పొటాటోనే. పొటాటోస్తో Potato కర్రీ, Potato చిప్స్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నవి. సో ఇటువంటి పొటాటోని పిల్లలకి మంచి హెల్దీ కూడా. ఈ పొటాటోస్ని పీల్ చేసుకుని మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఈ విధంగా పొటాటోస్ మొత్తాన్ని మీడియం పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ పీసెస్ని మనం బాయిల్ చేసుకోవాలి. దానికోసం ఇంకొక బౌల్లోకి వాటర్ని పెట్టి హీట్ అవ్వగానే Potato ముక్కలు అందులోకి వేసి బాయిల్ చేసుకోవాలి. బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాయిల్ చేసుకొని బౌల్ నుండి వాటిని తీసేసి వాటర్ మొత్తాన్ని నీళ్ళు చేసుకోవాలి. పొటాటోస్ అన్నీ కూల్ అయ్యేంత వరకు ఉండి వాటిని స్మాష్ చేసుకోవాలి. చాలా మెత్తగా వీటిని ఎటువంటి వాటర్ కంటెంట్ని యాడ్ చేయకుండా మ్యాక్సిమం డ్రైగా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ పొటాటోస్ని స్మాష్ చేసుకోవడం కోసం ఇలాంటి స్మాషర్ ఉంటే చాలండి, చాలా తొందరగా పని అయిపోతుంది. అంతా ఒకసారి స్మాష్ అయ్యింది అనిపిస్తే ఇంకా సరిపోతుంది. ఇందులోకి ఒక ఆనియన్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈవెన్ మనకి ఆనియన్ లేకపోయినా సరే కొంతమంది ఆనియన్ పౌడర్ని కూడా అవైలబిలిటీ ఉన్న వాళ్ళు యూస్ చేసుకుంటారు. సో మనకి ఆనియన్ పౌడర్ ఉంటే చక్కగా యూస్ చేసుకోవచ్చు. బట్ నాకు అవైలబిలిటీ లేదు కాబట్టి నేను ఆనియన్ని వేస్తున్నాను. ఆనియన్ పీసెస్ యాడ్ చేసిన తర్వాత అందులోకి గ్రీన్ చిల్లీస్, కొంచెం కొత్తిమీర, red chilli flakes, half spoon salt, half spoon pepper powder, చిటికెడు పసుపు అండ్ లాస్ట్ ఫైనల్గా హాఫ్ కప్పు వరకు చీజ్ని తురుముకుని వేసుకోవాలి.
ఇప్పుడు బాగా వీటిని మిక్స్ చేసుకోవాలి. అప్పుడైతేనే అన్ని ఫ్లేవర్స్ మంచిగా మిక్స్ అయ్యి చాలా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. అంతా కలిసాక వీటిని ఒక టెన్ మినిట్స్ వరకు రెస్ట్లో ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దానిలో నుండి Potato మిక్స్ని కొంచెం కొంచెంగా ముద్దలు చేసుకొని అందులోకి చీజ్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చీజ్ క్యూబ్స్ యాడ్ చేసుకున్న తర్వాత మీకు ఎటువంటి షేప్ కావాలో అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవెన్ బాల్ షేప్లో అయినా సరే బాగుంటుంది. నాకైతే మాత్రం అట్రాక్టివ్గా ఇలా షేప్ కావాలి. ఇలా Potato మిక్స్ మొత్తాన్ని ఇలా షేప్స్గా ప్రిపేర్ చేసుకొని అన్నిటినీ రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఇంకో చిన్న బౌల్ తీసుకొని అందులోకి one spoon maida and one spoon corn ఫ్లోర్ని యాడ్ చేసుకొని వీటిని వాటర్లో కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుంటూ పాలు ఏ టెక్స్చర్లో ఉంటావో అలాగే వీటిని కూడా కలుపుకోవాలి, ఎటువంటి ఉండలు లేకుండా. కావాలంటే కాస్త సాల్ట్ని కూడా వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క Potato బాల్ని తీసుకొని ఈ కార్న్ఫ్లోర్ వాటర్లో డిప్ చేసుకోవాలి. మంచిగా డిప్ అయిన తర్వాత వీటిని ఇప్పుడు బ్రెడ్ పౌడర్లోకి వేసుకొని మంచిగా పట్టించుకోవాలి. ఈ బ్రెడ్ పౌడర్ని మనం బ్రెడ్ తీసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా పౌడర్గా వస్తుంది. ఈ బ్రెడ్ పౌడర్ వల్ల Cheese Balls వచ్చేసరికి చాలా క్రిస్పీగా అనిపిస్తాయి. ఈ Potato బాల్స్కి టూ సైడ్స్ బ్రెడ్ పౌడర్ని బాగా పట్టించి వాటిని వన్ బై వన్ హీట్ అవుతున్న ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, లేకుంటే కొన్నిసార్లు మధ్యలో ఉన్న Cheese Balls కూడా బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అన్నిటినీ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు టూ సైడ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చింది. వాటిలో ఉన్న చీజ్ బయటకు వస్తే ఆయిల్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది కాబట్టి సో చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. వీటిని కూల్ కూల్గా ఉన్నప్పుడు వెదర్ కండిషన్ వీటిని మనం వేడివేడిగా సర్వ్ చేస్తే సరిపోతుందండి. ఎవరైనా సరే దీని టేస్ట్కి ఫిదా అవ్వాల్సిందే. రెస్టారెంట్ స్టైల్లో ఉన్న ఈ Potato Cheese Ballsని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు కూడా తెలిసింది కాబట్టి ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈవెన్ మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడిగా ఉన్నప్పుడే వీటిని తింటే అందులో ఉన్న మనకి చీజ్ టేస్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా యమ్మీగా అనిపిస్తుంది. వేడిగా ఉన్నప్పుడే ఇందులో యూజ్ చేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ టేస్ట్ చాలా పర్ఫెక్ట్గా మనకి తినేటప్పుడు తెలుస్తుంది. ఎస్పెషల్లీ మనకు వింటర్ కానీ రైనీ సీజన్లో వీటిని వేడివేడిగా తింటే మాత్రం చాలా బాగుంటాయండి. మంచిగా వెదర్ కండిషన్ ఎంజాయ్ చేస్తూ వీటిని తినొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తామండి. మీరు కూడా ట్రై చేయండి.